చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన అన్ని వర్గాల జనాలు విపరీతమైన వ్యతిరేకతకు ఉంటే మరీ ముఖ్యంగా రైతులు చాలా వ్యతిరేకతగా ఉన్నారు. పండించిన దానికి గిట్టుబాటు ధర లేక, ఆ పండించిన దానికి మళ్ళీ దళారుల చేతులు చిక్కుకోవటం, ఇక ప్రభుత్వం ద్వారా పనిచేసే దాంట్లో కూడా అవినీతే జరుగుతుందని చెప్పి ఈరోజు నాదెండ్ల మనోహర్ గారి ఎదుట ఒక రైతు చెప్పిన దాన్ని విని చాలా బాధేసింది. ఇక నాదెండ్ల మనోహర్ గారు తోటవల్లూరు అని చెప్పి ఒక మండలానికి వెళ్ళాడు. ఆ మండలంలో రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతున్న సందర్భంలో ముగ్గురు రైతులు ప్రభుత్వంలో జరుగుతున్న ఇబ్బందుల గురించి వాళ్ళు ఎత్తి చూపారు. ఆ ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో గతంలో ఎప్పుడు లేని సమస్యలే చెప్పారు. ఇక్కడ ఒక రైతు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ నాయకుడు అంట ఆయన వచ్చేసరికి అన్నదాత సుఖీభవ మా పడలేదు, గత ప్రభుత్వంలో పడింది, మరి ఈ ప్రభుత్వంలో ఇదేంటి, మన ప్రభుత్వంలో మనకే పడలేదు ఐదు అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది అన్నదాత సుఖీభవ డబ్బుల గురించి. ఇక రెండో రైతు 336 ధాన్యం కట్టలు నేను పండిస్తే నేను ఆర్ఎస్కే కేంద్రాల దగ్గరికి వెళ్ళి 336 అని చెప్పి నేను వేసి వస్తే వాళ్ళు 329 అని వేశారు. ఇదేంది ఇది, 7 బస్తాలు ఆడిపోయినాయి 5 అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళు మాకు సమాధానమే సరిగ్గా చెప్పట్లేదు. ఏమన్నా మళ్ళీ వేరే వాళ్ళ చేత అడిగించి గట్టిగా అడిగిస్తే చెత్త ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పి నన్ను మోసం చేశారయ్యా, ఇదయ్యా పరిస్థితి ఐదు అని చెప్పాడు. అంటే రాష్ట్రంలో రైతులు పండించిన దానికి గిట్టుబాటు ధర లేకపోవడం, రెండోది దళారుల చేతులు చిక్కుకొని బయటికి వెళ్తే ఇబ్బంది అనుకుంటే గవర్నమెంట్ కేంద్రాల దగ్గరకు వస్తే ఇటువంటి మోసాలు జరుగుతున్నాయి. ఏమనుకోవాలి? గతంలో ఎప్పుడైనా జరిగిందా? లేదు. గతంలో ఇటువంటి ఎప్పుడు జరగలే. ఇంకా మూడోది, ఒక వ్యక్తి మాట్లాడుతూ ఒక రైతు మా ఊరికి రోడ్డు లేదు ఐదు అని జనరల్గా మాట్లాడుతున్న సందర్భంలో రోడ్డు వేయండి అయ్యా ఐదు అని చెప్పి చెక్ డ్యామ్ కట్టండి ఐదు అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి అంటాడు, సార్ మా ఊరికి రోడ్లు సరిగ్గా లేక రేషన్ బియ్యం తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం సార్ మేము ఐదు అని చెప్పాడు. ఏం రేషన్ తేని బాధ ఐదు అన్నాడు. సార్ రోడ్లు బాగాలేవు కదా సార్, వెళ్ళాలి కదా సార్, ఎంత ఇబ్బందిగా ఉంటుంది సార్ ఐదు అన్నాడు. అంటే రేషన్ బండ్లు పైన కూడా ఈ కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది చాలా. అది బయటపడట్లేదు కానీ చాలా మంది రేషన్ వాహనాలు గతంలో బాగా పనిచేసినాయి. మనం ఏ పనిలో ఉన్నా ఏం చేసినా ఇంటి దగ్గరకు వచ్చి బియ్యం ఇచ్చి వెళ్ళేవాళ్ళు. ఈరోజు ఆ రేషన్ బండ్లు కూడా తీసేశారు వీళ్ళు. ఆ రేషన్ బండ్లు ఉంటే కొద్దో గొప్ప ఎంతో మంది మేలు జరిగేది. అందరూ ఏంటంటే ఒకరోజు పని మానుకొని పోయి ఈ రోజు మళ్ళీ పోయి ఆ రేషన్ కొట్లు కాడ నించోవాలి. అదే ఆ బాధ అనేది గతంలో ఉండేది కాదు. మన ఇంటి దగ్గరికి వచ్చి బియ్యం ఇచ్చేవాళ్ళు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏం పని మన పని మనం చేసుకోవచ్చు. ఇంటి దగ్గర వాళ్ళే చక్కగా వాలంటీరో లేకపోతే ఆ రేషన్ డీలర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సమక్షంలో తీసుకొచ్చి మన ఇంటికాడ పెట్టి వెళ్ళిపోతారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు రాష్ట్రంలో. ఈరోజు ఆ పరిస్థితి లేదు. దీని మీద కూడా చాలా మంది ఇప్పుడు మాట్లాడుతున్నారు. అది వ్యతిరేకత కూడా ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు, విజయవాడ వరదల్లో ఇంటింటికి రేషన్ సరఫరా అంటే ఈ ఫుడ్ అనేది ఎట్లా సప్లై చేయాలి మీకు ఐదు అంటే అప్పుడు రేషన్ బండ్ల ద్వారా మాకు సప్లై చేయాలి అని చెప్పారు. ఆయనే చెప్పాడు స్వయంగా. ఒక సర్వే మేము నిర్వహించాం ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా విజయవాడ వరదల్లో రేషన్ వాహనాలకి ఎక్కువ అందరూ ఇష్టపడ్డారు. దాని నుంచే ఫుడ్ సప్లై చేయాలని ఐదని చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ అవన్నీ అప్పుడు వాడుకున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అవన్నీ ఇప్పుడు పని లేదని చెప్పారు. జగన్ గారికి ఎక్కువ పేరు వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆ వీడియోలు చూడండి, మూడు నేను ప్లే చేస్తాను.
2014 కానీ అంతకు ముందు కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో కానీ మొత్తం వచ్చింది అదే భూమికి. మన ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ కొంత భాగం పొలానికి రాలేదండి.
దీనికి సమాధానం నేను చెప్తాను సార్. నిన్న చోలూరు మండలం లంక గ్రామాల్లో లాస్ట్ టైంలో తెలుగుదేశం హయాంలో పడింది, మొన్న కూడా గత ప్రభుత్వం కూడా డబ్బులు వేశారు. సాదా భయానా కింద ఇవన్నీ కూడా పక్కొచ్చాయి. అవన్నీ కూడా జీవో అఫీషియల్ గా కూడా చేయడానికి కూడా మనంతా కూడా సిద్ధం చేస్తున్నాము. అది అఫీషియల్ గా వచ్చిన వెంటనే చేయడానికి కలెక్టర్ గారు కూడా నిన్న మాట ఇచ్చారు. సో దానికోసం ఎదురు చూస్తున్నా, అంతా పాజిటివ్గా ఉంది. అలాగే సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. దాని మీద ఖచ్చితంగా ఆ రైతులందరికీ అన్నదాత సుఖీభవ ధాన్యం డబ్బులు ఖచ్చితంగా పడతాయి. Thank you.
Balaji గారి మిల్లు తోలితే 336 తోలితే 329 రాశారండి.
ఒక్కసారి అండి, మళ్ళీ చెప్పండి. 336 దూలేరా?
336 తోలితే పెనంకూరు ఆర్వీ నుంచి ఈ బాలాజీ గారి మిల్లుకి రాశారు.
329 రాశారు.
ఏంటంటే 3 రోజుల నుంచి నేను పేపర్ కత్తానని అయ్యాను ఇయ్యాను నేను పోరాడుతుంటే 3 కటింగ్ చేసి చెత్త తుక్కు అని చెప్పి 4 రాస్తామన్నారు. తెల్లారి నాగిరెడ్డి గారు మా వెంకటేశ్వర ఆయనతో కూడా ఫోన్ చేయించా. ఫోన్ చేయించినా కానీ అంతకన్నా ఎక్కువ రాయమంటున్నారు. ఆ రకంగా ఏదెత్తున్నారండి మమ్మల్ని.
ఒక్క నిమిషం అండి. మీరు ఏ రైతు ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు మీరు?
మా దేవరపల్లి అండి.
RSK RSK.
Rice mill కాదు, ముందు ఏ రైతు సహాయ కేంద్రానికి వెళ్ళారు మీరు?
వెళ్ళాలండి. కనీసం దారి కూడా తల్లి రేవు వచ్చిందండి. ఈ సంవత్సరం కూడా రేవు వచ్చి పొలాలు మునిగిందండి. చాలా ఇబ్బందిగా ఉంది. దారి కూడా ఫోన్ చేయండి. నది మీద ప్రయాణం అండి. కనీసం 100 మంది పిల్లలు వెళ్తున్నారు, స్కూల్ పిల్లలు. మరి ఏ వెళ్ళాలని వాళ్ళ రేవులో నుంచి వాళ్ళు ఏ వెళ్ళాలని వెళ్ళవండి. కనీసం మీ ఒకసారి తెచ్చి మీతో మాట్లాడడానికి ఒక పని పట్టుకుని వచ్చారండి.
మన గ్రామాలు కలిసే ఉంటాయి. అదే
చాలా ఇబ్బందిగా ఉంది. దారి మాత్రం దారులు సరిలేవండి నాకు గ్రామాల దయచేసి దారులు నది మీద వెళ్ళాలంటే పడవ దగ్గరికి వచ్చింది అనుకో, ఆ దగ్గర దారి లేదండి. కనీసం రింగ్ వేస్తుందంటే ఒడేస్తుంది అనమాట అండి. చాలా ఇబ్బందిగా ఉందండి కొంచెం. గత ప్రభుత్వం కూడా, అంతకుముందు ప్రభుత్వం కూడా తెలుగుదేశం హయాంలో వంతెన అన్నారండి. మరి ఆ వంతెన
వంతెన కాదు, చెక్ డ్యామ్ వేద్దాం అనుకున్నాం. అది ఒకసారి ఇంకా ఉంది, ఆ ప్రపోజల్ ఉంది, లేదు చెక్ చేద్దాం.
దయచేసి కొంచెం దారి మాత్రం కొంచెం ఏం దారి అసలు ఏం బాగాలేదు. కనీసం నీళ్ళు రేవు వచ్చిపోయినా దారి లేదు, ఈ సంవత్సరం దారి లేదు. ప్లీజ్ అండి దయచేసి. కనీసం 100 మంది పిల్లలు వెళ్తున్నారు. ముసలాం ముత్త కూడా వెళ్ళలేక అక్కడ ఉండిపోతున్నారండి. రేషన్ కూడా చాలా ఇబ్బందిగా ఉందండి. రేషన్ బయటకు వెళ్ళాలన్నా
ఏమైంది ఇబ్బంది?
దారి సరిలేదండి. బస్సు రూట్ ఉండదండి. కనీసం బస్సులో హాస్పిటల్ కూడా ఉండదు. మూడు బిళ్ళ కూడా దొరకవు. చాలా దయనీయంగా ఉంటుంది. నైట్ పూట అయితే బాగా భయంకరంగా ఉంటుంది. కరెంట్ కూడా సరిగ్గా ఉంటుంది. మరి పవర్ ఉంది, కరెంట్ సరిగ్గా లేదు.
ఎంత ఉంది పాపులేషన్?